వాలంటీర్ల పేరుతో వైసీపీ కుట్రలు చేస్తోందని, వైసీపీకి వత్తాసు పలికే అధికారులకు చర్యలు తప్పవని హెచ్చరించారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి. తిరుపతి జిల్లాలోని పక్షపాత అధికారుల పేర్లను ఈసీకి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. పెన్షన్లను వైసీపీ నేతలు దారి మళ్లిస్తున్నారని ఆరోపించారు. కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ అయ్యాక 1500 కోట్ల టీటీడీ నిధులను ఇంజనీరింగ్ విభాగానికి కేటాయించారని మండిపడ్డారు. టీటీడీ సత్రాలను కూల్చి సత్రాల పేరిట కమిషన్లు నొక్కేశారని ఆరోపించారు.
డెమాలిష్ చేయిస్తారా? అవసరం ఉన్నా లేకపోయినా యాత్రికులు తిరుగుతున్నారు కదా అని తిరుపతి టీటీడీ నిధులతో తిరుపతిలో అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేస్తామని చెప్పి ఎగిరేది కాదు. ప్రభుత్వం నుంచి తీసుకొని వచ్చి అభివృద్ధి చేయండి, మీతో పాటు మేము కూడా వచ్చి కొబ్బరి కొడతాం. టీటీడీ నిధులు తీసుకొని వచ్చి అత్త సొత్తు అల్లుడు దానం చేసినట్టు భక్తులు సమర్పించినటువంటి కానుకలు, మిత్రులారా, వెంకటేశ్వర స్వామి హుండీలో నిలువు దోపిడీ ఇస్తారు. అంటే మహిళలు మంగళసూత్రంతో సహా హుండీలు వేసే సాంప్రదాయం ఉంది వెంకటేశ్వర స్వామి దగ్గర. అలాంటి డబ్బును కూడా తీసుకొని వచ్చి మేము అభివృద్ధి చేశామని చెప్పి దాదాపు 180 కోట్ల రూపాయలు దాదాపు రోడ్ల మీద ఖర్చు పెట్టారంటే ఏ విధంగా ఇది న్యాయం జరగదు చెప్పండి? గతంలో ఉన్నటువంటి ఏ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినా సరే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారా? మీకు మాత్రం ఏం ప్రత్యేకమైన ప్రేమ?